హై వ్యూవర్స్, ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి కల్తీ నెయ్యికి సంబంధించి ఆల్మోస్ట్ విచారణ ఎండింగ్కి వచ్చినట్టు ఉంది. నలుగురు అరెస్ట్ అయ్యారు నాకున్నటువంటి సమాచారం మేరకు. పది మంది దాదాపు విచారించారు. మేబీ ఈ వీడియో అప్లోడ్ చేసే సమయానికి ప్రెస్ మీట్ కూడా పెట్టవచ్చు, లేదు అన్నప్పుడు వాళ్ళకి రిమాండ్ కూడా విధించవచ్చు, లేదన్నప్పుడు సిబిఐ కస్టడీ కూడా ఇవ్వచ్చు. ఎందుకంటే వారు సరైన సమాధానాలు చెప్పట్లేదు. ఎవరెవరు? తమిళనాడు దిండిగల్ చెందినటువంటి ఏఆర్ డైరీ వాళ్ళు, నెల్లూరు తిరుపతి ప్రాంతం చెందినటువంటి వైష్ణవ డైరీ వాళ్ళు, ఆ ఉత్తరాఖండ్ ఉత్తరప్రదేశ్ చెందినటువంటి భోలేబాబా డైరీ వాళ్ళు, ఆల్ఫా ఆల్ఫా మిల్క్ ఫ్రూట్స్ వాళ్ళు, ప్రీమియర్ అగ్రి ఫుడ్స్ వాళ్ళు, తర్వాత పొమాంగా ఇంకోటి ఏదో డైరీ అండి, భోలేబాబా డైరీ, అలాగే ఆ పేరులో ఒక డైరీ వస్తుంది. విపిన్ జైన్, ఓకే, పొమ్మేల్ జైన్, రాజశేఖర్, తర్వాత అమూల్య వినయకాంత్. ప్రజెంట్ ఈ నలుగురు అయితే ఇలా అదుపులో ఉన్నారు. విషయం ఏంటి, ఏఆర్ డైరీకి అసలు అసలు ట్విస్ట్ అండి బాబు అసలు ఇది. ఇప్పుడు నేను చెప్పానే, వీళ్ళు నలుగురు కూడా A two, A three, A four, A five, A one ఎవరో తెలియట్లే, అసలు బయటికి రావట్లే పేరు. అదుపులో ఉన్నటువంటి నలుగురు కూడా A two, A three, A four, A five. ఈ విపిన్ జైను, పొమెల్ జైను, రాజశేఖరు, అమూల్య వినయకాంత్ బ్యాచ్ నలుగురు మగవాళ్ళే. అమూల్యగా నేను ఆడాలనుకున్నా, బట్ చెక్ చేస్తే అమూల్య వినయకాంత్ అనేది ఉంది. విషయం ఏంటి, ఆ ఏ వన్ అనే క్యాండిడేట్ ఎవరు, వాళ్ళు ఎవరు రివీల్ అయితే కేసు క్లోజ్ అయిపోయినట్టు. ఇంకా కేసు క్లోజ్ అవుతుంది బట్టి కోర్టు ముందు ఉంటుంది మొత్తం డీటెయిల్స్. మొన్న కూడా పవన్ కళ్యాణ్కి స్పాండిలైటిస్ ప్రాబ్లం ఉండి పాపమైన ఇంట్లో రెస్ట్ తీసుకుంటే చేసిన పాపం ఊరకనే పోయిద్దా? సనాతన ధర్మం పేరు చెప్పి తిరుమల తిరుపతి దేవస్థానంలో కల్తీ జరగకపోతే కల్తీ జరిగిందంటూ హడావుడి చేశారు వీళ్ళు. ఆ పాపం ఊరకనే కాదు, ఆ దేవుడే శిక్ష వేశాడని చెప్పేసి ఈ పేటీఎం బ్యాచ్ కాదు. రేయ్ సన్నాసుల్లారు, ఇప్పుడేం చెప్తారా? బుర్రా బుద్ధి అసలు లేకుండా ఆ వైసీపీ ట్రాప్లో పడి సైకో బ్యాచ్లో తయారైపోయారు ఒక్కొక్కళ్ళు అసలు. అరే మంచిని మంచి అనటం తెలీదు, చెడుని చెడు అనటం తెలీదు, కళ్ళ ముందు కనిపిస్తున్న నిజాన్ని కూడా అర్థం చేసుకోరు. ఆ జగన్ ట్రాప్లో పడి ఉన్నారేంటారు బాబు మీరు అసలు? జైలుకి వెళ్ళి వస్తే సీఎం అవుతారని చెప్పేసి చెప్తే అదే నిజం ఉన్నాడు అరవింద్ కేజ్రీవాల్ ఏమైంది, ఓడిపోయాడు. రేపు జగన్ పరిస్థితి కూడా అంతే. సో పాయింట్ వద్దాం. ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నటువంటి కీలకమైన ఒక అధికారి ఏ వన్ అయ్యాడని అంటున్నారు. వాళ్ళ యొక్క కోఆపరేషన్ లేకుండా ఈ నెయ్యి వెళ్ళే ఛాన్స్ లేదంటున్నారు. ఎందుకు? అరే ఎక్కడ దిండిగల్ ఉన్నటువంటి ఏఆర్ డైరీ, ఎక్కడ ఈ తిరుపతి నెల్లూరు ఉన్నటువంటి వైష్ణవి డైరీ, ఎక్కడ Bhole Baba dairy, Alpha milk foods, తర్వాత ప్రీమియర్ అగ్రి ఫుడ్స్, ఆ డైరీలు ఎక్కడ? ఏంది అసలు ఇదంతా? యాడ్ నుంచి పట్టుకొచ్చారు అసలు వీళ్ళంతా? అంటే స్కామ్, కల్తీ, అడల్ట్రేషన్. అంటే జంతు కొవ్వు అవశేషాలు కనిపించింది నిజం. జగన్ చెప్తున్నాడు కదా, ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ చెప్తున్నాడు కదా, ఏమని? అలా చేస్తారు మీరు, అలాగే చెప్తారు. ఆ జంతువులు బయట కొవ్వు పదార్థాలు ఎక్కువ తిని పాలిచ్చుంటాయి, అందులో వచ్చి నేను చెప్తున్నాడు.
గొప్పరా నాయన. సరే, విషయం ఏంటి ఇప్పుడు? ఈ ఏఆర్ డైరీకి ప్రొడక్షన్ కెపాసిటీ లేదు, ఈ వైష్ణవ డైరీకి లేదు. ఇక ఉత్తర భారతదేశం నుంచి వచ్చే ఆ డైరీలు ఏవైతున్నాయో అందులో కీలకమైనటువంటి వాళ్ళు ఈ డైరీలు కూడా కీలకంగా ఉన్నారు. ఈ విపిన్ జైన్, పొమ్మెల్ జైన్ ఈ బ్యాచ్ అంతా. వీళ్ళు ఇంకేం చేశారు, టీటీడీలో ఉన్న అధికారులతో కుమ్మక్కై వాళ్ళకి ఇవ్వాల్సిన కమిషన్ వాళ్ళకి ఇచ్చేసి ఇక ఇక్కడి నుంచి ట్యాంకుల ద్వారా అటు సప్లై ఇటు సప్లై ఓవర్ యాక్షన్ చేస్తూ పంపించారు. కొన్నిసార్లు ఏఆర్ డైరీకి నెయ్యి పంపించి అక్కడి నుంచి పట్టుకొచ్చారు. ఒరే బాబు ఇప్పటికే తడిసి మోపుడు అవుతుందిరా, మళ్ళీ ట్రాన్స్పోర్ట్ ఖర్చు ఎందుకురా అని చెప్పేసి నువ్వు ఖాళీ ట్యాంకులు పంపు, మేము నుంచి పంపుతామని చెప్పేసి అలా. ఇంకొన్నిసార్లు ఆ పైన వచ్చే ట్యాంకర్లని ఇటు పంపించేశారు. అడ్డ దడ్డంగా భయంకరమైన ఫ్రాడ్ ఇక్కడ క్లియర్గా అర్థమైపోయింది. ఫ్రాడ్ జరిగింది, స్కామ్ జరిగింది, నెయ్యి కల్తీ. ఇక ఇప్పుడు వీరిని తీసుకెళ్లి లోపలేస్తే దీని వెనక ఎవరున్నారు? వైసీపీనా, తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులా? మొత్తం బయటకు వచ్చింది. ఈ కాంట్రాక్ట్ రావడానికి, ఈ టెండర్ రావడానికి లంచాలు ఇచ్చారా? లంచాలు ఇస్తే ఎవరికి ఇచ్చారు? టీటీడీ వాళ్ళకా, లేదన్నప్పుడు వైసీపీ వాళ్ళకా, ఆ రోజు ఉన్నటువంటి భూమన కరుణాకర్ రెడ్డిగా, వైవి సుబ్బారెడ్డిగా ఎవరికి ఇచ్చారు? ఇవన్నీ బయటకు వస్తాయి. ఈ డబ్బు ఇచ్చింది సాక్షుల ప్రకటన రూపేణ ఇచ్చారా? లేదు అన్నప్పుడు హవాలా మార్గమా, లేదన్నప్పుడు ఫారెన్లో ఏదైనా హడావుడి చేస్తారా? ఇవన్నీ కూడా బయటకు రావాలి. I'm sure ఈ సిబిఐ వాళ్ళు, ఏపీ పోలీసులు, తర్వాత వచ్చేసి ఈ ఫుడ్ డిపార్ట్మెంట్ ఉన్నారు, Food Safety and Standards Authority of India వాళ్ళు, వీళ్ళతో పాటు నాకెందుకు అనిపిస్తుంది కదా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా ఇందులో ఇన్వాల్వ్ అయిద్దాం నాకు అనిపిస్తుంది. I'm sure ఇది ఇక్కడతో ఆగే స్కామ్ అయితే కాదు, దేశవ్యాప్తంగా ఎన్నో చోట్ల నెయ్యి కల్తీ జరుగుతుంది. దాని అంతటి కూడా ఆ దేవదేవుడు వెంకటేశ్వర స్వామి ఇప్పుడు ఈ నెయ్యికి సంబంధించి, తిరుమల నెయ్యికి సంబంధించి బయట పెడుతున్నాడు. ఇక ఓవరాల్గా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఈ కల్తీ నెయ్యికి సంబంధించినటువంటి మాఫియా బ్యాచ్ అంతా కూడా బయటపడుతుంది గ్యారంటీ. దేశంలో నిజంగానే ఓ గొప్ప మార్పు ఇది నాంది కాకపోతే నాకైతే అనిపిస్తా ఉంది.